హల్లెలూయా. యాకోబు పత్రిక, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. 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 అంటకుండా ఏంటంట, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రతను నిష్కలంకమైన భక్తి ఏదనగా, నిష్కలంకము నిష్కలంకము పవిత్రమైన భక్తి.
పవిత్ర
నిష్కలంకము అంటే మన భక్తిలో ఎటువంటి దోషము ఉండకూడదు. అంటే వేషధారణ ఉంటుంది కదా, కొంతమంది దేవుని సన్నిధికి వస్తూ వేషధారణ భక్తి కలిగి జీవిస్తారు. వారు లోకపరమైన లోకంలోనే జీవిస్తూ ఉంటారు, కానీ పైపెచ్చు ఎలా చైర్లో కూర్చుని ఆరాధన చేస్తూ వాక్యం వింటూ నామకార్థమైన భక్తి చేస్తూ ఉంటారు. వారు నిష్కలంకమైన భక్తి కలిగినటువంటి వారు కారు. కానీ ఇక్కడ మాట్లాడబడు బడబడుతుంది ఏంటంటే నిష్కలంకమైన భక్తి ఏదనగా పవిత్రమును
పవిత్రము నిష్కలంకములైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయేననే.
ఏంటంటే ఏ భక్తి అంట, ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యం అంటకుండా తను తాను కాపాడుకున్నట్టే నిజమైన భక్తి. అది కాకుండా ఇబ్బందులు ఉన్న వారిని, విధవరాండ్రులను, బేదలను కనికరించటమే ఇదే భక్తి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అసలు బేదల పట్ల, విధవరాండ్రుల పట్ల, పిల్లలు తల్లి తల్లిదండ్రులు లేని పిల్లల పట్ల ఎందుకు దేవుడు ఎంత ప్రేమ చూపుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఈరోజు నిలబడి వాక్యం చెబుతున్న నేను కావచ్చు, కూర్చుని వింటున్నటువంటి మీరు కావచ్చు, ప్రతి ఒక్కడు దేవుని సృజించబడితేనే మనం సృజించబడ్డాం. అయితే మన తల్లి గర్భమందు మనం రూపింపబడుకు మనకు మునిపే మనము దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారము. అయితే ఈరోజు మనకు ఆస్తులు ఉన్నాయి, మనకు ఇల్లులు ఉన్నాయి, మన సొంత గృహం ఉంది, మనం తింటున్నాము, త్రాగుతున్నాము, బ్రతుకుతున్నాము, సుఖముగా జీవిస్తున్నాము. కానీ సుఖము లేకుండా రోడ్ల మీద అడుక్కుని తిరుగుతున్న వారు చాలామంది ఉన్నారు. మరి వారిని పోషించేవారు ఎవరు? వారిని సంరక్షించేవారు ఎవరు? ఇప్పుడు దేవుడు అని అంటున్నారు ఒక బ్రదరు, నిజమే. కానీ దేవుడు ఆకాశం నుండి వచ్చి వారు ఆహారం తినిపించలేరు కదా. ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం ఇచ్చి, ప్రతిరోజు ఉదయం టిఫిన్ ఇచ్చి, సాయంకాలం మళ్ళీ ఆహారం తెచ్చి ఇవ్వలేరు కదా. మరి ఎవరు చేస్తారు? అందుకనే మన భక్తి జీవితంలో ఇతరులను ఆదుకునే విధంగా దేవుడు వాక్యములో ఎంతగానో తెలియజేస్తున్నాడు. ఏంటి అనగా మన భక్తిని మనం కాపాడుకుంటూ ఇతరులు బాగోగులు తెలుసుకున్నాలి, ఇతరులు ఇబ్బందులు ఉన్నప్పుడు పరామర్శించాలి. దేవుడి ఆలోచన ఇదే, దేవుడి ప్రణాళిక ఇదే. దేవుడు ఏమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలనేటువంటి ఒక నిబంధన దేవుడు మనకిచ్చాడు. ఆ నిబంధనను మనం పాటించగలిగిన వారం అయి ఉంటే మనము నరకము నుండి తప్పించబడతాం. ఏంటంట? నరకము నుండి తప్పించబడతాం. లూకా సువార్త పదహారో అధ్యాయము, నేను త్వర త్వరగా చెప్తాను ఎందుకంటే అధ్యాయాలు చాలా ఉంటాయి. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఎవరన్నా చదవండి.
తర్వాత ఒకడుండెను. అతడు రంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు.
ఆ, ఉమ్, ఆ, ఆ,
లాజరును ఒక దరిద్రుడు ఉండెను. వారు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండెను.
ఆ, ఆ,
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
ఆ,
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ఉమ్, ఆ, ఆ,
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
ఆ, ఉమ్, ఆ,
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలల యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ, పడుచును. చాలండి. ఇక్కడ లాజరు ధనవంతుడి విషయం మనకు తెలిసిన విషయమే. అయితే లాజరు ఏం చేస్తున్నాడంట? తన ధనవంతుడు తింటున్నటువంటి రొట్టె ముక్కలు ఎప్పుడైతే పడతాయా అని తన కళ్ళతో చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ ధనవంతుడు తిని వెళ్ళిపోయినటువంటి ఆ రొట్టె ముక్కలు, పడిపోయినటువంటి రొట్టె ముక్కలు తింటూ బ్రతుకుతూ ఉన్న విషయం మనకు చాలా సార్లు చ- చదివిందే. కానీ ఇక్కడ ఉన్నటువంటి సత్యాన్ని మనం హృదయంలో ఉంచుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని కనుక మన హృదయంలో జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ లాజరు ఏం చేస్తున్నాడు? కింద పడుతున్నటువంటి రొట్టె ముక్కలను ఏరుకుంటూ తింటూ ఉన్నాడు. తన జీవితాన్ని తను అక్కడితో సరిపెట్టేసుకుంటున్నాడు. అయితే ఇక్కడ ధనవంతుడు ఏం చేస్తున్నాడు? తన రాజభోహమైనటువంటి వస్త్రాలు ధరించుకుని తన సుఖానుభావంతో తను జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. అది అది దేవుని దృష్టికి యథార్థమైనదా? అయితే దేవుడు ఏమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవాలని అనేది దేవుని మొదటి ఆజ్ఞలో ఆయన ఏమంటున్నాడు? తిరస్కరిస్తున్నాడు. తన బాగోగు తన ఇష్టానుసారంగా తను జీవిస్తూ ఉన్నాడు. అది కాకుండా ఇతరులను ప్రేమించేటువంటి మనసు లేకుండా ఆయన జీవిస్తున్నాడు. అందుకనే ధనవంతుడు ఏమయ్యాడంట? పాతాళంలో వేదన పడుతున్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. ఇది చెప్పడానికి చాలా వివరణ ఉంటుంది, కానీ వివరించడానికి సమయం సరిపోదు కనుక నేను త్వర త్వరగా చెప్తున్నాను. అక్కడ వేదన పడుతూ ఏమంటాడంటే అబ్రాహాముతో అలా ధనవంతుడు ఏం చేస్తా ఏం చేస్తాడంటే బ్రతిమలాడుకుంటాడు. ఇదిగో లాజరును పంపించవా, చిటికినేలు వే వేళ్ల కొనలో ఉండి ఒక చుక్కను పంపించవా నా నాలుక మీద వేయడానికి అనేటువంటి ఒక దాహత పడతాడమంట. అంటే అక్కడ పాతాళము ఎంత వేదన కలుగుతున్నదో మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ వేదన పొందడానికి గల కారణం ఏంటి అని యేసుక్రీస్తు వారు అంటున్నారు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలనేటువంటి ఆజ్ఞను ఆ ధనవంతుడు నిర్వర్తిస్తలేదు, జరిగించడం లేదు. కనుకనే ఆడు ఆ ధనవంతుడు ఏమయ్యాడంటే నిత్య నరకంలో వేదన పొందుతున్నాడు, వేదన పొందుతున్నాడు. మన కీర్తన నలభై ఒకటో అధ్యాయము ఒకటో వచనం కనుక మనం చూస్తే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలంలో యెహోవా వానిని తప్పించును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలములో
ఏంటంట? బీదలను కనికరించేవాడు ఏమై ఉన్నాడంట? ధన్యులై ఉన్నాడు. ఆ ధన్యత్వాన్ని ఆ ధనవంతుడు నిర్వినియోగపరచుకోలేదు, అంటే సద్వినియోగపరచుకోలేదు.
దుర్వినియోగం పరుచుకున్నాడు. అంటే తనకున్న ధనాన్ని బట్టి ఆ ధనవంతుడు ఆ లాజరును తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుని ఆ బల్ల బల్లలో కూర్చోబెట్టుకుని ఒక రొట్టె ముక్కను తనకిస్తే మంచివాడు అవుదును కదా, దేవుని ప్రేమ చూపించేవాడు అగును కదా. కానీ తనకు ఆ విశ్వాసం లేదు కనుకనే, ఇతరులు ప్రేమించేటువంటి స్వభావం తనకు లేదు కనుకనే నిత్య నరక వేదన పొందుతూ ఉన్నాడు అనమాట. మనము ప్రాముఖ్యం మనం అర్థం చేసుకుంటే దేవుడు ఆజ్ఞాపించింది ఏంటంటే ఇతరులు ఏదియో మనం ఏం చేయకూడదంట, ఆశించకూడదు. కానీ ఇతరులకు మనం పెట్టేవారిగా ఉండాలి. మన మనకున్న సంపాదనను బట్టి, మనకున్న బాగోగును బట్టి. ఒకవేళ నువ్వు మనం అప్పుల్లో ఉంటే అది వేరే మాట. ఒకవేళ నువ్వు బాగున్న తర్వాత ఇతరులు ప్రేమించే మనసు నీకు దేవుడు అనుగ్రహించును గాక. కానీ మనం బాగుండి కూడా ఇతరులు ప్రేమించేటువంటి స్వభావం ఉండి కూడా ఇతరులు రక్షణలో నడిపించేటువంటి ఆలోచన సమయం కూడా నీకున్నా సరే నాతోనే సరిపెట్టేసుకుంటాను, ఈ నీ జీవితం నేను భక్తిగా ఉంటే సరిపోద్ది, నేను నేను స్వతహాగా సంపాదించేసుకుని నేను ఆస్తులు కూడగట్టుకుంటే సరిపోతుంది అనేటువంటి నా నా తరం బాగుంటే చాలు కదా. ఇదే కాదు దేవుడు కోరుకునేది. నిన్ను వల్లే నీ పొరుగువాడిని కంటే తనకి ఏ రోగం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా మనం ఆదుకునే వారిగా ఉండాలి. అందుకనే లాజరును ఆ ధనవంతుడు ఏం చేశాడంట, ప్రేమించలేకపోయాడు, ఆ హక్కును చేర్చుకోలేకపోయాడు. కానీ ధన్యత్వం నుండి తప్పించబడి నిత్య నరకములో వేదన చెందుతున్నాడు అన్నమాట. మనం ఇంకా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయన అడిగెను.
చాలండి. ఇక్కడ ఒక బోధకుడు ఆయన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి అంటాడు కదా, నేను నిత్య జీ నిత్య జీవ రాజ్యానికి వెళ్ళాలంటే నేనేం చేయాలని యేసుక్రీస్తు వారిని అడిగితే అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, ఏమంటారమ్మా?
అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు?
ఆ ఆ ఆ ఆ
దేవుడు ఒకడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు.
ఆ ఆ చేయవద్దు, ఆ ఆ
వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపమని ఆజ్ఞలను ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను.
ఆ ఆ
అందుకతడు బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించుచునే ఉన్నాననెను.
ఆ ఆ ఉన్నది,
యేసు విని, నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పెను.
చాలండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే వ్యభిచరించవద్దు, దొంగిలించొద్దు, ఇంకా నరహత్య చేయొద్దు, నువ్వు జ ధర్మశాస్త్రం ఏమైతే రాయబడి ఉందో వాటిని అనుసరించి నడవలసింది ఉన్నదై ఉన్నది కదా, అలాగే నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించవలసి ఉన్నదంటే అక్కడ ద ఆ యవనస్తుడు ఏమంటాడంటే, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచే చేస్తున్నాను, ఇంకా ఏమైనా కొదువై ఉన్నదా అంటే అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, నీ అతడు బహు ఆస్తిపరుడు అనమాట, ఆ ఆస్తిని అమ్మి పేదలకు ఇచ్చి నన్ను వెంబడించమని యేసుక్రీస్తు వారు అంటారు.
నరహత్య, అబద్ధ సాక్ష్యం.
అప్పుడు ఆ యవనస్తుడు ఏం చేస్తాడంట? వ్యసన పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన విషయం మనం గమనిస్తాం. అయితే అక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు అంటారు కదా, పరలోక రాజ్యంలో నీ ధనము అధికమగునట్లు నీకున్న ఆస్తి నమ్మి పేదలకు ఇచ్చి నన్ను వెంబడించమని యేసుక్రీస్తు వారు అంటారు. అక్కడ ఖచ్చితంగా చెప్తారు, పరలోక రాజ్యంలో నీ ధనము అధికమగునట్లని వాక్యం రాయబడి ఉంటుంది. అయితే ఇక్కడ లౌకికమైన ధనము కొరకు ఆ యవనస్తుడు ఆలోచిస్తూ ఉంటాడు, కానీ పరసంబంధమైనటువంటి ధనము కొరకు ఆయన ఆలోచించకుండా యేసుక్రీస్తు వారి మీద వ్యసన పడుతూ అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తాం. అంటే ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అనేటువంటి వాక్యాన్ని ఇక్కడ ఈ యవనస్తుడు పాటిస్తూ ఉన్నాడు. కానీ ఆయన అనుకుంటూ ఉన్నాడు ఏమంటే, నేను చిన్నప్పటి నుంచి దేవుని వాక్యాన్ని చదువుతూనే వస్తున్నాను, చిన్నప్పటి నుంచి దేవుని వాక్యాన్ని కంఠతోపతంగా మేము పాటిస్తానే ఉన్నాను, ఇంకా నాలో కొదువే ఏమన్నా ఉన్నదా, నేను సరి చేసుకుంటాను అనేటువంటి భావంతోనే అడిగాడు. కానీ తను వ్యసన పడుతున్నాడంటే మనం ఆలోచన చేయాలి, ఇతరులు ప్రేమించేటువంటి స్వభావం తనలో లేదు. ఏంటంట? ఇతరులు ప్రేమించేటువంటి స్వభావం తనలో లేదు కనుకే అక్కడి నుంచి వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు కదా, ఒంటె బె సూది బెజ్జంలోనే వెళ్తుందేమో కానీ ధనవంతుడు పరలోక రాజ్యం వెళ్ళుట అసాధ్యము. ఎందుకని ఆ విధంగా అన్నాడంటే, ధనము అన్నిటికంటే చాలా మోసకరమైనది అనమాట. అది మన పవిత్రత నుండి వేరుపరుస్తుంది, మన విశ్వాసం నుండి మనం తప్పిస్తుంది. ఎందుకంటే ఈ ధనము వల్ల అనేక కుటుంబాలు చెదిరిపోయాయి, అనేక కుటుంబాలు చెదిరిపోయాయి, అనేక కుటుంబాల్లో అనేక గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆస్తి గొడవలు. ఏదన్నా ఒక ఫ్రెండ్కి మనం టిఫిన్ తెమ్మన్నాం అనుకోండి, ఆ ఇరవై రూపాయలు ఇవ్వలేదన్నటువంటి మనసు తనలో తనస్తూ ఉంటుంది. ఒక వెయ్యి రూపాయలు అడిగాడు, ఎప్పుడు ఇస్తాడా అనేటువంటి ఆలోచన. బైబిల్ ఏమంటుందో తెలుసా, ఒకడికి ఎవరికైనా నువ్వు అప్పు ఇచ్చావంటే అది ఇవ్వాలని ఉంటుంది, అలాగే నువ్వు అక్కడ అతని నుండి ఆశించకూడదని ఉంటుంది. ఎందుకంటే తను ఇచ్చేటువంటి స్తోమత తనకున్నప్పుడు ఇవ్వకపోయినా తప్పే, ఇవ్వలేనప్పుడు మనం ఇవ్వాలని ఆశించినప్పుడు తప్పే. దేవుని వాక్యం చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, చెప్పేటువంటి సమయం లేదు. కానీ మనుషుడు ఏమిటంటే ధనం మీద వ్యామోహం వలన నిత్యరాజ్యాన్ని కోల్పోతున్నాడు. ఇంకా మనం చూస్తే కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయము రెండవ వచనం. ప్ర ఆ ఆ
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడినైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ఆ ఆ ఏంటంట, కొండలను ప్రిగిలింపగల విశ్వాసము నాకు ఉన్నను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ప్రేమ ప్రేమ లేని వాడినైతే నేను
ఇక్కడ అపోస్తుడైన పౌలు తన విశ్వాస జీవితంలో తను తెలుసుకున్నది ఏంటని అంటే, నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడు. నా విశ్వాసం ఎంతుంటే నాకు సుఖమేముంది, నా విశ్వాసము వలన నేను ఒక కొండను పెకిలింపమని నేను ఆజ్ఞాపించిన యెడల అది పెకిలింపబడినను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనని అపోస్తుడైన పౌలు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకు అలా మాట్లాడుతూ ఉన్నాడంటే, వాక్యం అంతా కూడా ఒక ప్రేమ అనేటువంటి ఒక నిబంధనతో నింపబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు మన కొరకు ఎందుకు సిలువ వేయబడ్డారు?
దేవుడు అసలు యేసుక్రీస్తు వారిని సిలువ వేయబడడానికి గల కారణం ఏంటంటే, పాపము చేత జొచ్చినటువంటి మనము, పాపంలో ఉన్నటువంటి మన కొరకు ఆయన సిలువ వేయబడడానికి గల కారణం ఏంటంటే, ఆయనను మనం బహుగా ప్రేమించాను. ఎంతగా? బహుగా ప్రేమించాను. ఆ ప్రేమకు వెలదులు లేవన్నమాట. ఎంతవరకు ప్రేమించాడనేటువంటి ఒక అంచనా వేయలేము, వెలకట్టలేనటువంటి ఆ ప్రేమను దేవుడు చూపాడు. గనుకనే వాక్యములో ప్రేమ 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 అనేటువంటి ఒక మాటతో ఇతరులను ప్రేమించాలి, ఇతరులను ఆశించకూడదు. ఇతరుల కొరకు నువ్వు ప్రాగులు పెడితే, నీ స్నేహితుడు కొరకు నువ్వు ప్రాణం పెడితే పరలోక రాజ్యం దక్కుతుందని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. అంటే నిజముగా ప్రేమిస్తేనే తన స్నేహితుడి కొరకు ఏ విధంగా ప్రాణం పెడతాడో అదే విధంగా యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ప్రేమించి ప్రాణం ఆయన పెట్టారు కనుక. ఇక్కడ మనం చదివితే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదహారు వచనము.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆ,
ఒక ధనవంతుడను భూమి సమృద్ధిగా పండెను.
ఆ, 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 చాలదు కనుక
అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కోట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను.
ఆలోచించుకుని ఆ, నా కోట్లు విప్పి ఆ, ఆ, సమకూర్చుకుని ఆ, నా ప్రాణమా ఆ, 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 వెర్రివాడా అడుగుచున్నాను.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరచినది ఎవని వగునని అతనితో చెప్పెను.
చాలండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక ఉపమాన రీతిగా చాలా మార్లు మనం చదివిన మాటే. కానీ దేవుని రాజ్యంలో చేరాలంటే మనల్ని ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం మనలో ఉండాలి. నిజమైన భక్తి ఏదనగా ఏంటంట, వెధవరాండ్రలను వెధవరాలను బీదలను కనికరించుటయు, తల్లిదండ్రులు లేని పిల్లలను ఆదుకునుటయు, ఇది నిజమైన భక్తి.
బీదలను విమర్శలు.
కానీ ఇక్కడ ఆస్తిపరుడికి తన కోట్లలో ధనాన్ని సమకూర్చుకునేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు కనుక, కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, అయితే ఆ ఆస్తి అంతా ఎవని వగును?
ఈ రాత్రి
ఆ ఆస్తిని బట్టి, ధనాన్ని బట్టి ఈరోజు ఎవరైతే వెర్రవీగుతున్నారో, ఎవరైతే అతిశయిస్తున్నారో దేవుడు అంటూ ఉన్నాడు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే ఆ ధనమంతా ఎవరి దగును? అందుకనే ఆ ధనవంతుణ్ణి ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు వారు, నీ ఆస్తిని అంతా అమ్మి నన్ను వెంబడించు అని అంటున్నా కదా. సరే, అక్కడ ధనవంతుడు వ్యసనపడుతూ వెళ్ళిపోయాడు. ఇక్కడ ధనవంతుడు తనలో తాను ఆలోచించుకుంటూ ఉన్నాడంట, ఇదిగో సమృద్ధిగా పండిపోయింది కదా, నేనేం చేయను, నా కోట్లు సరిపోవట్లేదు కదా, అయితే దాన్ని విస్తరిస్తాను, దాన్ని పెద్దవి చేస్తాను, ఆ ధాన్యాన్ని సమకూర్చుకుంటాను, సంవత్సరములు సంవత్సరములు గడిచి నేను తినేదను, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, ఇదే కదా మనకు సంతోషమైనది అనేటువంటి ఆలోచన కలిగి అక్కడ ధనవంతుడు యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా ఎందుకు చెప్తున్నాడంటే, నీతో నాతో ఈరోజు మనల్ని మనం సరిచేసుకుంటామని. ఈరోజు మనకున్న సమృద్ధిని బట్టి, మనకున్న ఉన్నతను బట్టి ఇతరులు ఆలోచన ఇతరులను ఆదుకునేటువంటి విషయంలో ఒక్కసారి ఆలోచించాలి. ఇతరులను అక్కరకు చేర్చుకునే విషయంలో మనం ఆలోచన చేయాలి. ప్రతి ఇబ్బంది నుండి వారిని తప్పించేటువంటి ఎంతో కొంత ఎంతో కొంత సహాయపడేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. లేవీల కాండ లేవీలు రాసిన లేవీయ కాండము లేవీయ కాండము పంతొమ్మిదో అధ్యాయము లేవీయ కాండము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము. దేవుడు పాత నిబంధన గ్రంథంలో కూడా ఇశ్రాయేలు జనాంగం కొరకు రాయబడినది. చెప్పండి.
మీరు మీ భూమి పంటను కోయినప్పుడు నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు.
కోయినప్పుడు
నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు.
ఏరుకొనకూడదు, తోట పరిగెను కూర్చుకొనకూడదు,
నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను.
పరదేశులకును వాటిని విడిచిపెట్టవలను.
నేను మీ దేవుడనై.
ఇక్కడ ఇశ్రాయేలు చేసినటువంటి ఆ సేద్యం ఏదైతే ఉందో, పంట ఏమైతే ఉందో, ఆ వారలు ఉంటుంది కదా, గొట్టు వారలను, ఆ వారను విడిచిపెడితే బేదలు దాన్ని సమకూర్చుకుంటారు, వారు అది తిని వారు జీవనాన్ని కొనసాగిస్తారు అనేటువంటి మాటను మనం చూస్తాం. ఎందుకు దేవుడికి ఎంత ప్రేమ బేదల పట్ల అంటే, ఆయన పెంచి పోషించేవాడు. ఆయన నిన్ను నన్ను ఏ విధంగా సృజించాడో వారిని కూడా అదే విధంగా సృజించాడనమాట. ఆయనకు ఆ బాధ్యత ఉంది కనుక ఆ బాధ్యత మన మీద ఉంచాడు. ఏంటంట? ఆ బాధ్యత మన మీద ఉంచాడు. ఆ బాధ్యతను మనం నిర్వర్తించేటువంటి వారిగా మనం ఉండాలన్నమాట. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనము. సామెతల గ్రంథము పంతొమ్మిది పదిహేడు. బేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చు వాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. దేవుడు బేదలను కనికరించిన ఎడల ఆ బేదలను కనికరించినటువంటి ఉపకారాన్ని ఆయన ఒత్తినే విడిచిపెట్టడంట. ఏం చేస్తాడంట? ఆయన ప్రత్యుత్తరం ఇచ్చును. దేని విషయంలో ప్రత్యుత్తరం ఇస్తాడు? నీకు ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ సత్క్రియ నెరవేర్చకుండా ఏ పాపంలో నువ్వు బంధింపబడి ఉన్నావో ప్రతి ఇబ్బంది నుండి వాడిని ఆయన విడిపించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. మనం ఇంకా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయముగా చూచుకుని మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి.
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రె వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
వారులారా రండి. చాలండి. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారు ఒక ఉపమాన రీతిగా ఏమని చెప్తున్నాడంటే, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరు చేయనట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపు మేకలను నిలవబెట్టును.
గొర్రెలను వేరుపరిచి ఆయన వారిని తన కుడివైపున గొర్రెలను
చాలండి. ఇక్కడ ఉపమాన రీతిగా యేసుక్రీస్తు వారు ఏమని చెప్తున్నారంటే, ఎడమ వైపు ఉన్నటువంటి వారిని మేకలతో పోల్చాడు, కుడివైపు ఉన్నటువంటి వారిని గొర్రెలతో పోల్చాడు. ఇక్కడ జరుగుచున్నది ఏంటి అని ఆలోచన చేస్తే, తీర్పు దినమందు దేవుని పక్షమున గొర్రెలు పరిశుద్ధులై ఉన్నారు, ఎడమ వైపు ఉన్నటువంటి వారు పాపులై ఉన్నారు. ఇక్కడ ఇరవై నాలుగు కనుక ఇరవై ఐదు కనుక మనం చూస్తే, నేను
నేను భయపడి వెళ్ళి మీ తలాంతులను భూమిలో దాచిపెట్టి తిని.
మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఐదు.
ముప్పై ఐదు. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
ఆ ఆ
దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి.
ఆ
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి.
ఆ
దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి.
ఆ
రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి.
చాలండి. ఇక్కడ ఏమని అంటున్నాడంటే, నేను దప్పిగా ఉన్నాను, మీరు నాకు దాహం ఇచ్చారు, నేను ఆకలిగా ఉంటుని, మీరు నాకు భోజనం పెట్టారు, నేను వస్త్రహీనుడై ఉంటిని, మీరు నాకు వస్త్రం ఇచ్చారు, నేను రోగినై ఉంటిని, మీరు నన్ను చూడవచ్చితిరి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ విధంగా అని అంటున్నారంటే, ఇక్కడ భక్తిగా జీవించినటువంటి వారు అంటే గొర్రెలతో పోల్చినటువంటి పరిశుద్ధులు, అంటే దేవుని కుమారులు అనేటువంటి పిలువబడినటువంటి వారు అంటారు కదా, ప్రభువా మేమెప్పుడు నీకు దాహం ఇచ్చాము, నీళ్ళు ఇచ్చాము, మేమెప్పుడు నీకు ఆహారం ఇచ్చాము, మేమెప్పుడు నీకు వస్త్రం ఇచ్చాము, మేమెప్పుడు నువ్వు రోగువై ఉంటే మేము చూడవచ్చితిమే, అసలు ఏంటి అని అంటే అక్కడ యేసుక్రీస్తు వారు అంటారు కదా,
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును.
చాలండి. ఏంటంట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో.
నా ఈ నా సహోదరులు ఒకనికి మీరు
మిక్కిలి అల్పులంటే బలహీనులు, అంటే బ్రతకడానికి స్తోమత లేనివారు, బేదలు, ఏ సహాయం లేనివారు. కొంతమంది రోడ్ల మీద చూస్తే ఆ భిక్షం అడుక్కుంటూ ఉంటారు, వస్త్రహీనులై ఉంటారు, ఆకలి దప్పుతులో ఉంటారు, ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉంటారు. అలాంటి వారు దేనితో పోలుస్తున్నాడు దేవుడు? మిక్కిలి అల్పులైన వారు. ఇక్కడ మనం గమనిస్తే ఈ కుడివైపు ఉన్నవారు గొర్రెలతో పోలుస్తున్నారు. ఈ కుడివైపుతో ఉన్న వారిని దేవుడితో దేవుడు మాట్లాడుతున్నాడు, యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎడమవైపు ఉన్నవారు ఏం చేశారు అని మనం ఆలోచన చేస్తే నలభై రెండవ వచనం,
నేను ఆకలి
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు.
సారీ అండి, నలభై ఒకటి నుంచి చదివితే బాగుంటుంది.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్న వారిని చూచి, చెప్పు వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పికొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు.
చాలండి. ఇక్కడ ఎడమ వైపు ఉన్నటువంటి వారితో శపించబడిన వారులారా, ఇక్కడ ఫస్ట్ మనం చూస్తే ముప్పై రెండులో అనుకుంటా, ఆశీర్వదింప నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, ఇదిగో దేవుని రాజ్యం మీ కొరకు సమకూర్చబడి ఉన్నది అని కుడివైపు ఉన్నటువంటి గొర్రెలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎడమవైపు ఏమంటున్నాడో తెలుసా? శపించబడిన వారులారా, నేను ఆకలి గుంటిని మీరు నాకు అన్నం పెట్టలేదు, నేను దప్పిగొంటిని మీరు నాకు దాహం ఇయ్యలేదు, నేను వస్త్రహీనుడై ఉంటిని నాకు వస్త్రం ఇవ్వలేదు అని యేసుక్రీస్తు వారు ఒక ఉపమాన రీతిగా ఎందుకు నీకు ఈరోజు నాకుతో మాట్లాడుతున్నాడో తెలుసా? మనకున్నటువంటి ధనాన్ని బట్టి మనం విర్రవీగకూడదు, మనకున్నటువంటి స్తోమతను బట్టి మనం విర్రవీగకూడదు. మనం ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం మనలో లేకపోతే ప్రేమ లేనివాడు వ్యర్థుడని దేవుని వాక్యం ఎంత కంఠోపతమంగా చెబుతూ ఉన్నదో దాన్ని పాటించవలసిన వారమై మనం ఉండాలన్నమాట. ఇక్కడ నలభై ఐదో వచనం కనుక మనం చదివితే, అందుకు ఆ ఆ ఆ ఆ
ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగ చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును.
తర్వాత ఆ
వీరు నిత్య శిక్ష శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
ఏంటంట, మిక్కిలి అలుపులైన వీరులు ఒకనికైనను ఇలాగూ మీరు చేయలేదు గనుక నాకు ఏమీ చేయలేదు, నిశ్చయముగా నిశ్చయముగా అంటున్నారు.
నాకేం చేయలేదని
మీరు నిత్య శిక్షకు నీతిమంతులు నిత్య జీవనకు పోవుదురు.
పోవుదురు.
ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే మన జీ మా భక్తి జీవితంలో మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ నిష్కళంకమైన భక్తి కలిగి మనం జీవిస్తూ ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం మనలో ఉండాలి. మన పొరుగువారిని ప్రేమించేటువంటి స్వభావం మనకు ఉండాలి. ఇతరులు రక్షణలోంచి తప్పిపోతున్నారేమో, యాకోబు పత్రిక ఇరవై ఐదు ఐదో అధ్యాయం చివరిలో చెప్పబడుతుంటుంది, పదహారు వచనంలో చెప్పబడుతుంటుంది. ఎవడైనా రక్షణ నుండి తొలగిపోయిన వాడిని రక్షించబడి ఉండ రక్షణలోకి రాగాలి. ఒక ఒకడు మరణం నుండి తప్పించినట్లుగా
పాపిని పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించువాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి
చాలండి, ఒక ఆత్మను రక్షించిన వాడు అవుతాడంట మరణము నుండి ఒక ఆత్మను. ఈ రోక శరీర మరణము కాదండి అక్కడ మాట్లాడుతున్నది, రెండవ మరణము తీర్పు దినమందు జరిగేటువంటి పునరుద్ధానము జరిగినటువంటి తర్వాత రెండవ మరణం గురించి రాయబడి ఉన్నదనమాట. ఆ రెండవ మరణం తర్వాత నిత్య నరకం అన్నమాట. దాని నుండి తప్పించుకునేవాడు ఒకడు ఉండడు. కనుక ఇతరులను ప్రేమించేటువంటి స్వభావం మనలో ఉండాలి. మనకు నిజమైన భక్తి ఏంటంట, ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని కాపాడుకుంటూ
ఉండాలి. పేదలకి సహాయం చేయాలి.
బేదలను సహాయం చేయాలి. ఇంకా మనం చూస్తే మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదవ వచనం.
ఎ- ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి.
ఏంటంట? విశ్వాసం నుండి తొలగిపోయారంట. దేని చేత? ధనాపేక్ష చేత. సమస్త కీడునకు అదేమైందంట? మూలమై ఉందంట. దాని మీద ఆశపడినాడు ఏమవుతాడంటే వ్యర్థుడైపోతాడు అనమాట. దాని మూలంగా వాడు ఏమవుతాడంట? నశించిపోతాడు, విశ్వాసం నుండి తొలగించబడతాడనమాట. మనం మొదటి మొదటి దానికి వచ్చేస్తే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనము మళ్ళీ మళ్ళీ చదువుకుందాం.
పాపిని
యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
ఆ ఆ ఏంటంట? ఇహలోక మాల్యము మనకు అంటకుండా మన భక్తి జీవితాన్ని మనం కాపాడుకుంటూ దేవుని యందు విధేయత కలిగి మనల్ని మనం పరిశీలించుకోవాలి. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే, నీతిని జరిగించుటయు న్యాయము న్యాయమును కనికరించుటయు నీ దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉండుటయు.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవాను అడుగుచున్నారు.
ఆ ఏంటంట? న్యాయమును జరిగించాలంట, కనికరమును మనం ఏం చేయాలంట?
ప్రేమించు ప్రేమ.
ప్రేమించాలంట. ఇదే కదా దీన మనసు కలిగి మన దేవుని ఎదుట మనం ఎలా ఉండాలంట? మన భక్తిని కనపరచాల. ఇతరులు మన భక్తి చూసి ఇతని వలె నేను జీవిస్తే బాగుండు కదా, ఇతరుల వలె నేను ఇతరులకు సహాయపడితే బాగుండు కదా అనేటువంటి స్వభావం మనలో ఉండాలి. అపోస్తుల కార్యం పదో అధ్యాయం ఎవరో తీయొద్దు, పదో అధ్యాయము కొర్నేలి కనిపిస్తాడు. తన విశ్వాస జీవితం వల్ల ఇంచుమించు మూడు వేల మంది రక్షించబడినట్లుగా మనం చదువుతాం. తన భక్తిని చూసి, తన యథార్థతను చూసి అతడు అన్యుడైనప్పటికీ కూడా దేవుడు ఆకాశం నుండి దేవదూతను పంపించి అతనితో మాట్లాడతాడు. ఏమనంటే, నీ ధర్మకార్యాలు నేను చూశాను, నీ విశ్వాస జీవితాన్ని నేను చూశాను, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకున్నావు, ఇదిగో నిన్ను బట్టి నేను నీలో ఉన్నటువంటి కుటుంబాన్ని, నీలో ఉన్నటువంటి విశ్వాసం లేవనెత్తుతాను, ఇంచుమించు మూడు వేల మంది నేను రక్షించుతాను. పేతురును పిలిపించంటే ఇద్దరు నమ్మకమైన సేవకులను పంపించి పేతురుని కానీ పిలుచుకుని వచ్చిన తర్వాత ఆత్మచేత అన్యులు రక్షించబడతారు. దేని చేత అంటే అక్కడ కొర్నేలి విశ్వాసము చేత తన భక్తిని తను కాపాడుకున్నాడు. అది కాక అనేక అన్యులను రక్షించే విధంగా కొర్నేలి నిలబడ్డాడు. ఈరోజు విశ్వాస జీవితంలో నువ్వు నేను ఉంటున్నామంటే మన విశ్వాస జీవితము కొలుచుకోవాలా, ఒక కొలమానబద్ధము మనం ఉండాలి, పరిశీలించుకోవాలా, పరీక్షించుకోవాలా, నా విశ్వాసం ఎంత మట్టుకుంది, ఇంకా నాలో ఏమన్నా లోపం ఉందా అనేటువంటి ఒక నిశ్చయత, ఒక ఆలోచన నీ మనసులో లేకపోకుండా ఏదో వచ్చాను, పాడాను, వెళ్ళాను, విశ్వాసంగా నిలబడిపోతున్నాను అనేటువంటి భక్తి జీవితంలో నువ్వు జీవిస్తూ ఉన్నావంటే దేవుడు ఎన్నో లేఖపూరితముగా, ఎన్నో ఆజ్ఞలపూర్వకంగా చెప్పినటువంటి మాటలను నువ్వు అతిక్రమిస్తున్నావు. ఆ ధనవంతుడు వచ్చి అంటున్నాడు కదా, నేను చిన్నప్పుడు నుండి చిన్నప్పుడు నుండి ధర్మశాస్త్రాన్ని పాటిస్తూనే ఉన్నాను, ఇంకా నాలో లోపం ఏమన్నా ఉందా అని అంటే ఆయన చెప్తున్నా సరే అర్థం చేసుకొని మనసులో ఉన్నాడు. ఈరోజు కూడా మనం కూడా అర్థం చేసుకోలేనటువంటి మనసులో ఉన్నామేమో, ఒక్కసారి అర్థం చేసుకోవాలి, ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన విశ్వాస జీవితంలో ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయేమో. దేవుడి వాక్యం ఏమని సెలవిస్తుంది? నిన్ను వలని పొరుగువారిని ప్రేమించాలని ఎంతో స్పష్టంగా రాయబడి ఉన్నది. ఆ స్పష్టత మనం అర్థం చేసుకుని ఇతరులను ప్రేమించే స్వభావం మనలో ఉండాలని ప్రభు పేట కోరుచున్నాను.